నమస్తేనా, నా పేరు గోవర్ధన్ రెడ్డి, మాది మద్దెగారపల్లి, పీటీఎం మండలము, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేనైతే మద్దెగారపల్లి నుంచి ఇక్కడ పీటీఎం మండలంలోని నారాయణపల్లి అనే పల్లికి వచ్చేసి ఇక్కడైతే 2.5 ఎకరా సేద్యం అయితే చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడైతే 20,000 సాహో tomato నార అయితే నాటడం జరిగింది. నార నాటే ముందుగా బెడ్లకు అయితే తీసుకున్న జాగ్రత్తలు అయితే 11 మూట్లు ఎరువు అయితే దుక్కికేయడం జరిగింది. ఆ తర్వాత బెడ్లు తోలడం జరిగింది. అలాగే ఈ బెడ్లు వేసిండే 11 మూట్ల ఎరువుల్లో 20-20-0-13 అనేది వచ్చేసి 4 మూట్లు అయితే వేయడం జరిగింది. అలాగే 14-35-14 అనే డ్రిప్ కాంప్లెక్స్ ఎరువు 3 మూట్లు వేయడం జరిగింది. అలాగే సిఎంఎస్ అనేది ఎరువు 3 మూట్లు వేయడం జరిగింది. అలాగే 10-26 అనే ఎరువు 2 మూట్లు వేయడం అయితే జరిగింది. ఎరువులు వేసిన తర్వాత బెడ్లుకి బాగా ఎక్కువగా నీళ్లు పెట్టి 30 రోజుల నార అయితే నర్సరీలోంచి తీసుకొని వచ్చి నాటడం అయితే జరుగుతూ ఉంది. 30 రోజుల నార అయితే తీసుకొని వచ్చి పొలం దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఆ 30 రోజుల నార తీసుకొని వచ్చి ఎండలో ఎండకు పెట్టి 3 రోజులు నీరు పోసుకుంటూ ఉంచుకున్నాము. నీరు పోసుకొని ఉంచుకున్న తర్వాత నాటడం జరిగింది. నాటిన 8 రోజుల తర్వాత హ్యూమిక్ యాసిడ్ అనే ఎరువు డ్రిప్లో వదలడం జరిగింది. హ్యూమిక్ యాసిడ్ అనే ఎరువు 2 ఎకరాలకి 8 లీటర్లు డ్రిప్లో వదిలినాము. అలాగే ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది వదలడం వల్ల మొక్క యొక్క వేరు వ్యవస్థ పెరిగి చెట్టు యొక్క కాండము లావుగా రావడానికి, చెట్టు బాగా నలుపు వచ్చి పక్క కొమ్మలు అధికంగా రావడానికి అయితే ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది అయితే ఉపయోగపడింది. అలాగే ఈ హ్యూమిక్ యాసిడ్ వదిలిన ఒక 3 నుంచి 4 రోజుల తర్వాత ఫేమస్ అనే మందు, అలాగే అందులోకి థయామిథాక్సమ్ అనే మందు ఎవిడెంట్ అనేది స్ప్రే చేయడం వల్ల చెట్టు అధికంగా నలుపు వచ్చి పక్క కొమ్మలు బాగా వచ్చి ఆకు మందంగా వచ్చి దోమ, పురుగు వంటి రోగాల్ని ఒకే వీడియోలో చేస్తాం. ఎవిడెంట్ అనేది స్ప్రే చేయడం వల్ల పురుగు, దోమ, ముడత వంటి రోగాలను అయితే నివారించినాము ఈ ఫేమస్ ఎవిడెంట్ అనే మందు వల్ల. ఇంకా అలాగే ఒకటేసారి 1261 అనేది డ్రిప్ ఎరువు అయితే ఎకరానికి 4 కేజీల చొప్పున అయితే డ్రిప్పులో వదలడం జరిగింది. ఈ 1261 అనేది డ్రిప్పులో వదలడం వల్ల అధికమైన పక్క కొమ్మలు, అధికమైన చిగుర్లు, చెట్టు నలుపు రావడానికైతే ఈ 1261 అనేది అయితే ఉపయోగపడింది. ఈ 1261 అనేది డ్రిప్పులో వదిలిన తర్వాత సింబయాటిక్ కంపెనీ వారి జ్యూస్ అనే ముందు 200 లీటర్ల నీటికి 250 మిల్లీలు వేసి, అలాగే అందులోకి ఫార్ములా 6 అనే మైక్రో న్యూట్రియంట్స్ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఈ ఈ జ్యూసు, ఈ ఫార్ములా 6 అనే మందు స్ప్రే చేయడం వల్ల ఆకు ఇలా నలుపుగా వచ్చి, పక్క కొమ్మలు అధికంగా వచ్చి, ఆకు మందంగా వచ్చి, పైన వచ్చిన కొడి కూడా లావుగా రావడానికి ఈ జ్యూసు, ఆ మైక్రో న్యూట్రియంట్స్ ఫార్ములా 6 అనేది అయితే ఉపయోగపడింది. మందులు కానీ ఎరువులు కానీ ఇప్పటి వరకు తీసుకున్న జాగ్రత్తలు అయితే ఈ పంటకు జరిగింది. రోజు ఈ తోటకి ఏమేం చర్యలు తీసుకున్నాము, ఏ ఏ ఎరువులు వదిలినాము, ఏ ఏ మందులు వదిలినాము, ఏంది ఏం చెప్పాలి. ఈ 20 రోజుల చెట్లకి ఇంచేపులు చెప్పిన జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరిగింది. ఇంకా కటింగ్ పడేంత వరకు ఏమేం జాగ్రత్తలు తీసుకుంటాము, ఏమేం ఎరువులు వదులుతాము, ఏమేం స్ప్రేయింగులు చేస్తాము, ఏమేం డ్రిప్ ఎరువులు వదులుతాము అనేది అయితే కటింగ్ పడేంత వరకు ప్రతిరోజు వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసము please like, share and subscribe చేసుకున్నారని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకా మీకు ఏమైనా రైతులందరికీ ఏమైనా డౌట్లు అలాంటివి ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఖచ్చితంగా రిప్లై ఇచ్చి మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తామని చెప్పి చేస్తాము అనుకుంటూ, ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే ప్రతి రైతుకు తెలియజేయండి, కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసే ముందుగా ఉంటాము.
Thank you రైతులందరికీ.
Thank you రైతులందరికీ.